Hello friends, welcome to Venkat don. ఈరోజు వీడియో ఏంటంటే నెల్లూరులో ఫేమస్ అయినటువంటి శ్రీ తల్పగిరి రంగనాయకుల స్వామి టెంపుల్ చూపించబోతున్నాను. ఈ టెంపుల్ శ్రీ రంగనాయకులపేట అనే ఏరియాలో ఉంటుంది. ఈ రంగనాయకులపేట అనే పేరు రావడానికి కారణము ఈ టెంపుల్ ఈ ప్రదేశంలో ఉండడమేను. ఈ టెంపుల్ యొక్క రాజగోపురము చాలా ఎత్తులో ఉంటుంది. నైట్ వ్యూ మాత్రం చూడటానికి చాలా అద్భుతంగా ఉంటుంది ఈ రాజగోపురము. ఈ లోపల రంగవల్లులు చాలా కలర్ఫుల్గా ఉన్నాయి, అద్భుతంగా వేసి ఉన్నారు. చూడటానికి చాలా అద్భుతంగా ఉంది. ఇంతకుముందు పురాణం కాలం నుంచి మన దేవాలయాలన్నీ నదుల ఒడ్డునే నిర్మిస్తున్నారు కదా, అలాగే ఈ రంగనాయకుల స్వామి టెంపుల్ కూడా పెన్నా నది ఒడ్డున నిర్మించి ఉన్నారు. ఇక్కడ చూడటానికి గోశాల కూడా ఉన్నది. మరియు ఈ గోడ కనిపిస్తుంది కదా, దాని అవతల వైపు శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్ కూడా ఉంది. ఈ వెంకటేశ్వర స్వామి టెంపుల్లోని విగ్రహము తిరుమలలో వెంకటేశ్వర స్వామి విగ్రహం ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంటుంది. మీరు ఈ గుడికి వచ్చినప్పుడు తప్పకుండా పక్కనే ఉన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్ కూడా సందర్శించండి. ఇద్దో ఇక్కడ రంగనాయకుల స్వామి గర్భగుడి ఇది కనిపిస్తుంది కదా, వైట్ కలర్ షర్ట్ వేసుకొని ఒకరున్నారు. అక్కడ స్వామి మాత్రం పడుకొని దర్శనమిస్తాడు. స్వామి వారి విగ్రహం పడుకొని ఉన్నట్టుగా ఉంటుంది. ఇద్దో చూడండి, ఇక్కడ గోశాల ఉంది. ప్రతి గుళ్ళో ఇప్పుడు గోశాల ఒకటి ఏర్పాటు చేస్తున్నారు. ఎందువల్లంటే పల్లెటూరుల్లో గోవులను సంరక్షించుకోవడానికి అన్ని సదుపాయాలు ఉంటాయి కనుక అక్కడ విలేజర్స్ మాత్రం గోవులకి దానా ఇవ్వడం అన్నీ చేయగలుగుతారు. టౌన్లో ఉన్నవాళ్ళు వాళ్ళకి అటువంటి అవకాశం ఉండదు కనుక ఇలాంటి దేవాలయాలకు వచ్చినప్పుడు ఈ గోశాలను సందర్శించుకొని వాటికి దానా ఇస్తే అంతా మంచి జరుగుతుంది. దాని కారణంగానే ప్రతి గుళ్ళో ఇప్పుడు, ప్రతి గుడి కాదు, కొన్ని వీలైన చోట్లల్లా గోశాల సంరక్షణను చేస్తున్నారు, గోశాలలు నిర్మిస్తున్నారు. ఇక్కడ ప్రతి సంవత్సరము తిరునాళ్ళు జరుగుద్ది. ఈ గుడికి ఫేమస్ ఏమిటంటే రథోత్సవము, తెప్పోత్సవము, తరంబ్రాలు జరుగుతాయి. ఈ గుడిలో ఒక పాప భరతనాట్యం చేస్తుంది, చాలా క్యూట్గా ఉంది. మ్యూజిక్ తోటే వీడియో తీయడానికి వీలు కాలేదు కనుక మ్యూజిక్ని కట్ చేయాల్సి వచ్చింది. బిట్రగుంట తిరునాళ్ళలో తరంబ్రాల బియ్యం తీసుకొచ్చి ఇక్కడ తరంబ్రాలకి యూస్ చేస్తారు. ప్రతి సంవత్సరం ఇది ఆనవాయితీగా జరుగుతుంది. ఇక్కడ పెన్నా నదిలో తెప్పోత్సవం చాలా అద్భుతంగా ఉంటుంది తిరునాళ్ళ సమయంలో. ఈ వీడియో చూస్తున్నట్లయితే.